హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు ఖుషికి జాగ్రత్తగా చూసుకుంటావని నాకు తెలుసు, కానీ తన తండ్రి స్థానంలో నిలబడి అడుగుతున్నాను. ఖుషి కంట్లో నీళ్లు రాకుండా తన పెదవులపై ఎప్పుడు చిరునవ్వు ఉంచే బాధ్యత నీదే అని నాకు మాటిస్తావా అన్నారు సుదర్శన్ గారు ఆశగా. మీరు అన్నట్టు పెళ్ళే మమ్మల్ని కలిపింది డాడ్, మాటిస్తున్నాను డాడ్, దాన్ని నా ప్రాణంలా చూసుకుంటాను అని నిజాయితీగా చెప్పిన కొడుకుని హత్తుకున్నారాయన. బావా అంటూ రూమ్లోకి వచ్చిన నిషిత అతన్ని చూసి వావ్ సూపర్గా ఉన్నావు బావా, కానీ మా ఖుషి కంటే కాదులే అంది అల్లరిగా. తన తలపై చిన్నగా ముట్టాడు సామ్రాట్. బావా అంది కంగారుగా. ముగ్గురు నవ్వారు. తనని చూసి వాళ్ళతో పాటు తను కూడా నవ్వేసింది. బావా నువ్వు రెడీ అయితే నిన్ను హాల్లోకి తీసుకురమ్మని చెప్పింది అత్తయ్య. సామ్రాట్ సుదర్శన్ గారు ముందు వెళ్తే వాళ్ళ వెనకే వెళ్ళబోతున్న నిషిత నడుం చుట్టూ చెయ్యేసి రౌండ్గా తిప్పి మీదకు లాక్కున్నాడు. ఏమాత్రం ఊహించని తను ఇతన్ని గుద్దుకొని నడుం మీద అతని మునివేళ్ళు డైరెక్ట్గా తగులుతుంటే బిక్కమొహం వేసింది. ఏంటి తెగ తిప్పుతూ తిరుగుతున్నావు? సుహా చేయితి అంది అతి కష్టంగా. నాకు బాగుందే, ఉండని ఎంతైనా కాబోయే భార్యవి కదా అన్నాడు హస్కీగా. సుహా ప్లీజ్. వదులుతాను కానీ ఒకటి చెప్పు, కింద అరేంజ్మెంట్స్ ఏంటి? ఓ అదా, ఫస్ట్ నైట్ రూమ్లోకి పంపించే ముందు కొత్త జంటలతో ఆటలు ఆడిస్తారు. ఏ మాటలు? సేమ్ సినిమాలో చూపించినట్టే చేస్తారు. కానీ నువ్వు మాత్రం మామయ్య నిశ్చయ్తో పాటు మినీ థియేటర్కి వెళ్ళి సినిమా చూడు. అదేంటి, నేను కూడా చూస్తాను. అన్నయ్య వదిన ఎలా ఆడతారో. నువ్వు ఉండి ఏం చేస్తావు? ఎంజాయ్ చేస్తాను. ఎంజాయ్ చేయాల్సింది కొత్త జంట, నువ్వు కాదు. సైలెంట్గా వెళ్ళి మూవీ చూడు. నేను చూడను. అయితే మామయ్యకి చెప్తాను. వస్తే నేను చూడనంటే పడుకుంటానని అర్థం తిక్కదానా అన్నాడు ఉక్రోషంగా. అందుకే కదా నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడు అంది నవ్వాపుకుంటూ. ఉక్రోషంగా చూసి బుగ్గను కొరికాడు. ఏంట్రా ఇది, బైట్స్ ఎందుకు పెట్టావని అడుగుతున్నాను. కోపం వచ్చింది కాబట్టి అన్నాడు కూల్గా. నాకు కూడా కోపం వస్తుంది, నేను కూడా బైట్స్ పెడతాను. పెట్టుకో. ఎవరైనా అడిగితే కాబోయే పెళ్ళానికి మూడొచ్చి ముద్దులతో పాటు బైట్స్ పెట్టిందని చెప్తాను. సుహా జోక్ కాదు, వదులు అని విడిపించుకోవాలని చూసింది. కానీ అతని పట్టు ముందు తన బలం సరిపోలేదు. సుహా ప్లీజ్ ముద్దుగా అడిగి అతన్ని మెల్ట్ చేసి అతని చేతిని విడిపించుకొని అక్కడి నుండి పరిగెత్తింది. దీనికి రోజు రోజుకి అడిక్ట్ అయిపోతున్నాను, మనం కంట్రోల్లో ఉండాలనుకుని రూమ్లోనే ఉండిపోయాడు. బాబా కిందికి వెళ్ళాడత్తయ్య. అవునా, సరే అయితే మనం కూడా ఖుషిని తీసుకెళ్దాం. ఖుషిని లేపి తనని కిందికి తీసుకెళ్లారు. అప్పటికే సుదర్శన్ గారు నిశ్చయ్ మినీ థియేటర్కి వెళ్లారు మూవీ చూడడానికి. నిశ్చయ్ చిన్నవాడు కాబట్టి అతను అలాంటి కార్యక్రమాలు చూడకూడదని పంపించారు. ఒక్కడు మూవీ ఏం చూస్తాడని సుదర్శన్ గారు వెళ్ళారు. స్టెప్స్ దిగి దగ్గరికి వస్తున్న కుషితని చూసి గుండె చప్పుడు పెరిగింది సామ్రాట్కి. తెల్లని చీర, గ్రీన్ కలర్ బ్లౌజ్, చేతులకి గ్రీన్ కలర్ గాజులు, మెడలో గ్రీన్ కలర్ హారం, నడుముకి హిప్ చైన్, తల నిండా మల్లెపూలు, ఫేస్కి లైట్గా మేకప్తో అతని గుండె కొల్లగొట్టేలా ఉంది. చూసావా బాబా, మా ఖుషి నీకంటే అందంగా ఉంది అన్న నిషిత మాటకి అందంగా నవ్వాడు సామ్రాట్. ఓరుగా చూసిన కుషితకి చల్లని వెన్నెల కురిపించే చంద్రుడిలా కనిపిస్తున్న సామ్రాట్ని చూసి చూపు తిప్పేసింది. ఇద్దరిని తీసుకెళ్లి ఎదురెదురుగా కూర్చోబెట్టారు. సామ్రాట్ వైపు మీనాక్షి గారు, లలిత గారు కూర్చుంటే కుషిత వైపు నిషిత పద్మ గారు కూర్చున్నారు. ముందు బంతాట ఆడించి నెక్స్ట్ నీళ్ల బిందెని తెచ్చి ఇద్దరి మధ్యలో పెట్టింది నిషిత. మీనాక్షి గారు ఇద్దరి కళ్ళ ముందే నీళ్ళల్లో ఉంగరం వేసి 3 సార్లు బిందెలో ఇలాగే ఉంగరం వేస్తాను, ఎవరు 2 సార్లు ఉంగరాన్ని తీస్తే వాళ్ళే గెలిచినట్టు అని చెప్పి 1 2 3 స్టార్ట్ అనగానే ఇద్దరు బిందెలో చేయి పెడతారు. బిందెలో తెగ వెతికేస్తున్న కుషితకి తెలీదు సామ్రాట్కి ఎప్పుడూ దొరికిందని. చేయి బిందెలో నుండి బయటికి తీసి చూపించాడు. కోపంగా చూస్తుంది అతన్ని. రెండోసారి వేశారు మీనాక్షి గారు. మళ్ళీ ఇద్దరు బిందెలో చేయి పెట్టారు. ఈసారి కుషితకి రింగ్ దొరికింది అనేదానికంటే సామ్రాట్నే దొరికేలా చేశాడని చెప్పొచ్చు. పొగరుగా చూస్తుంది అతన్ని. ఇప్పుడు ఎవరు ఉంగరాన్ని తీస్తారో చూద్దామని మూడోసారి ఉంగరాన్ని వేసింది ఆవిడ. మళ్ళీ ఇద్దరు బిందెలో చేతులు పెట్టారు. బిందెలో చేతులు తగలడం సహజం కాబట్టి పట్టించుకోలేదు కుషిత. కానీ ఎంతకీ తనకి రింగ్ దొరకలేదు. అంతలోనే సామ్రాట్ బిందెలో నుండి చేయి తీయడం చూసి అతనికి దొరికిందని నిరుత్సాహపడింది. సామ్రాట్ ఉంగరం నీకు దొరికిందా? చిన్నగా నవ్వి లేదన్నట్టు తలూపాడు. అతన్ని చూసి మళ్ళీ బిందెలో చేయి పెట్టి మొత్తం వెతికింది కుషిత. తనకి కూడా దొరకలేదు. అత్తయ్య, బిందెలో ఉంగరం లేదు, మీరు వేస్తారా అసలు? మీ కళ్ళ ముందే వేశాను కదే. అవును కదా, అయితే మీ అబ్బాయే తీసుంటాడు. సామ్రాట్ వైపు చూశారు అందరూ. నీ కోడలు కుడి చేతి ఉంగరం వేలికి ఉందమ్మా అని కూల్గా సమాధానం చెప్పాడు. అతని మాటకి వెంటనే తన కుడి చేతిని చూసుకున్న కుషితకి ఉంగరం కనిపించి తీయబోయింది కానీ రాలేదు. గట్టిగా లాగింది, అయినా రాలేదు. ఇంకా గట్టిగా లాగితే తోలే ఊడేలా ఉంది కానీ అది మాత్రం రావట్లేదు. అత్తయ్య, ఈ రింగ్ రావట్లేదు. పర్లేదులేవే, ఉండనివ్వు, నీ భర్తే కదా పెట్టింది. వాళ్ళ ముందు ఏం అనలేకపోయింది సామ్రాట్ని కోపంగా చూస్తూ. అత్తయ్య, ఒక్కసారి ఈ నేను నా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళాలని చెప్తాను, గుర్తుందా? అవును నిషి, అక్కడ ఒక ఆట ఆడారు. ఆ ఆటని ఇక్కడ వీళ్ళతో కూడా ఆడించొచ్చా అని అడిగింది ఆశగా. ఉన్న ఆటలు చాలవా, కొత్త ఆటలు కూడా పెట్టాలా అనుకుంది విసుగ్గా. ఎన్ని ఆటలైనా ఆడించొచ్చు నిషి. Thanks అత్తయ్య అని బావా ఖుషి మీరిద్దరూ మోకాళ్ళపై నిలబడండి. వాళ్ళు కూర్చుంది ఫ్లోర్ మీద వేసిన పరుపు మీదే కాబట్టి ఇద్దరూ మోకాళ్ళపై నిలబడ్డారు. ఇద్దరూ చేతులు వెనక్కి పెట్టుకోండి అనడంతో అలాగే చేశారు వాళ్ళు. ఖుషి ఈ గ్రేప్ తీసుకో అని బ్లాక్ గ్రేప్ ఇచ్చింది. ఇప్పుడు గ్రేప్స్ తినాలా అంది వెటకారంగా. అబ్బా కాదే, ఆ గ్రేప్ని నీ పెదాల మధ్య ఉంచుకో అని చెప్పేసరికి తనేం చేయబోతుందా అని ఆలోచిస్తూనే నిషిత చెప్పినట్లు చేసింది. ఇప్పుడు బావ తన పెదాలతో నీ పెదాల మధ్య ఉన్న గ్రేప్ తీసుకుంటాడు అనగానే కప్పలా నోరు తెరిచిన కుషిత పెదవుల మధ్య నున్న గ్రేప్ కింద పడింది. నిషి ఇలాంటివి ఎందుకు, ఆడిన ఆటలు చాలా లేదా అంది కంగారుని తగ్గించుకుంటూ. అలా అంటావేంటి ఖుషి, ఈ ఆట కూడా బాగుంది కదా అని. ఏం అత్తయ్య మీరు చెప్పండి, ఆ ఆట బాగుంది కదా అని మీనాక్షి గారిని మధ్యలోకి లాగింది. అవును ఖుషి, ఈ ఆట బాగుంది కదా. అంటే అత్తయ్య మీ అందరి ముందు మీ కొడుకు ఇబ్బంది పడతాడేమోనని అన్నాను అత్తయ్య అని సామ్రాట్ మీదకి తోసింది. నేను రెడీ అన్నాడు సామ్రాట్ నవ్వుతూ. నువ్వు దేనికి రెడీ అవ్వవు? ఓ అన్నింటికీ రెడీనే కదా అనుకుంది ఉక్రోషంగా. చూసావా బావేం ఇబ్బంది పడట్లేదు కానీ నువ్వే ముందు గ్రేప్ పెట్టుకో అని ఇంకో గ్రేప్ తీసి పెట్టుకు ఇచ్చింది. వాడికి ఎందుకు ఇబ్బంది ఉంటుంది అనుకుని తప్పదా అంది క్యూట్గా మొహం పెట్టి. నో, నాకు కూడా టైం వస్తుంది అని గుర్రుగా నిషితని చూస్తూ గ్రేప్ని లాక్కుంది. ఆ ఆ తొక్కలే అనుకుంది నిషిత. కానీ ముందు తన పెళ్లి ఉందని, పెళ్లి తర్వాత ఫస్ట్ నైట్ ఉంటుందని ఆ సమయంలో ఉన్న ఎగ్జైట్మెంట్లో మర్చిపోయింది. ఎర్రటి పెదాల మధ్య నల్లటి ద్రాక్ష కనువిందు చేస్తుంటే అతని పెదవులతో అందుకోవడానికి సిద్ధమవుతూ ముందుకు వంగాడు. సామ్రాట్ ముందుకు వస్తున్న కొద్దీ పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని అతన్ని చూస్తూ వెనక్కి బెండవుతూ అతనిలో ఓపికని పరీక్షించింది. ఇంకా వెనక్కి బెండ్ అవుతున్న కుషితను చూసి నా మీద పడకే అంటూ తన వెనకాలే కూర్చున్న నిషిత కావాలనే ముందుకు తోసింది.